హలో అండి, అందరికీ నమస్తే. చాలా అద్భుతమైన వీడియో ఇది. నేను మొదటిసారిగా ఒక వ్లాగ్ రూపంలో ఈ వీడియో తీశాను. అయితే రీసెంట్గా మనకి కాళేశ్వరంలో సరస్వతి నది పుష్కరాలు జరిగాయి. మే 15 నుంచి 26వ తేదీ వరకు ఈ 12 రోజులు కాళేశ్వరంలో సరస్వతి నది పుష్కరాలు అయితే జరిగాయి. పుష్కరాల్లో పాల్గొని స్నానాలు చేసి ఆ ముక్తేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్నారు. అయితే మేము కూడా ఈ పుష్కరాలకి వెళ్ళామండి. దాని గురించే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే ఇక్కడ కాళేశ్వరునిగా ఆ శివయ్య ఏ విధంగా వెలిచారు అనే దాని గురించి, ఇంకా ఇక్కడి ప్రత్యేకతల గురించి, మేము ఏ విధంగా దర్శనం చేసుకున్నాం, ఏమేం ఫేస్ చేసాం, ఇవన్నీ ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ హైదరాబాద్ నుంచి వెళ్ళామండి. బస్సెస్ ఎప్పుడూ అవైలబుల్గా ఉన్నాయి, కానీ అంతకంటే ఎక్కువ రష్ కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. మేమైతే లాస్ట్ 2 డేస్లో వెళ్ళాం. మేబీ లాస్ట్ 2 డేస్ అని కావచ్చు, చాలా అంటే చాలా రష్గా ఉంది. అసలు వెళ్ళడానికే దారి లేకుండా గంటలు గంటలు బస్సులోనే కూర్చుండిపోయాం. వెళ్ళేటప్పుడు అయితే హ్యాపీగా బయలుదేరాం, ఎందుకంటే లాస్ట్ 2 డేస్ కదా, కొంచెం రష్ తగ్గి ఉండొచ్చు, దర్శనం ఈజీగా అయి ఉండొచ్చు అనుకున్నాం. కానీ వెళ్ళిన తర్వాత అర్థమైంది, మినిమం 10 అవర్స్ అయినా దర్శనానికి పట్టుద్ది అనుకున్నాం అంతమందిని చూసిన తర్వాత. కాళేశ్వరంలో బస్ స్టాండ్లో దిగిన తర్వాత ఫ్రీ బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయండి. బస్ స్టాండ్ నుండి నది దగ్గరికి ఆ ఫ్రీ బస్సులో వెళ్ళొచ్చు అన్నమాట. కానీ ఆ బస్సులో కూర్చొని నది దగ్గరికి వెళ్ళడానికి 2 అవర్స్ 3 అవర్స్ పట్టింది, అంత పబ్లిక్ ఉన్నారు. బస్సులో కూర్చొని నది దగ్గరికి వెళ్ళడం కంటే నడుస్తూ నది దగ్గరికి వెళ్తే హాఫ్ అన్ అవర్లో చేరుకున్నాం అన్నమాట. సో అంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఫైనల్గా ఎలాగోలా మేమైతే నది చేరుకున్నామండి. స్నానాలు చేసి సూర్యదేవునికి అర్ఘ్యాన్ని సమర్పించి ఆ నది ఒడ్డున శివయ్యను ఇసుకతో చేసుకుని పంచోపచార పూజ అయితే పూర్తి చేసుకున్నాం. శివయ్య మీద భారం వేసి బయలుదేరిన తర్వాత మనకు తెలియకుండానే ఏదో ఒక మాయ జరుగుతుంది ఖచ్చితంగా. దర్శనం అయ్యేలోపు లేదా ఇంటికి తిరిగి వచ్చేలోపు ఏదో ఒక మాయ అయితే జరిగి తీరుతుందండి. అది మనం అర్థం చేసుకోవాలి, దాన్ని మనం గుర్తించాలే. కానీ ఖచ్చితంగా ఆయన మహిమ చూపిస్తారని చెప్తాను నేను. నాకు ఇలా అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా జరిగింది. మేమైతే ఈ విధంగా నది స్నానం పూర్తి చేసుకొని శివయ్యను పూజించి ఇంకా దర్శనానికి బయలుదేరాం. మినిమం 10 అవర్స్ లేదా 6 అవర్స్ అయినా పట్టుద్ది అనుకున్నాం. ఎందుకంటే ఆ ముందు 10 రోజుల్లో దర్శనానికి వచ్చిన వాళ్ళు చెప్పారు 6 అవర్స్ పడుతుంది దర్శనానికి, చాలామంది ఉన్నారు అని. సో ఇంకా మేము చూసిన తర్వాత అదే ఫిక్స్ అయిపోయాం. ఇంకా లైన్లో నిల్చున్నామంటే కనీసం 6 అవర్స్ అయినా పట్టుద్దేమో అని. కానీ ఆ శివయ్య మాయ ఎలా ఉంటుందంటే, మనం ఆయన్ని నమ్ముకొని వస్తే ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏదో ఒక రూపంలో తన మహిమ చూపించే పంపిస్తాడు. గోదావరి ఒడ్డున శివయ్య స్వయంభూగా వెలిశారు. ఇక్కడ ముక్తిని ప్రసాదిస్తూ ముక్తేశ్వరునిగా పూజలు అందుకుంటున్నారు. దాని వెనకాల ఉన్న కారణం ఏంటంటే, ఒకానొకప్పుడు గోదావరి, గంగా నది ఇద్దరూ అనుకున్నారట మాలో ఎవరు గొప్ప అని. అప్పుడు ముక్కోటి దేవతలందరూ ఏమీ ఆలోచించకుండా గంగా నదే గొప్పది అన్నారట. ఎందుకంటే కాశీలో గంగానది ఒడ్డున ఎవరైతే మరణిస్తారో వారికి ముక్తిని ప్రసాదిస్తాను అని శివయ్య వరమిచ్చాడన్నమాట. అది విన్న గోదావరి నది కాస్త చిన్నబుచ్చుకుందట. గంగా నది కంటే ఎక్కువ ప్రాముఖ్యత నాకు ఉండాలని, అంతకంటే ఎక్కువ పవిత్రంగా నేను ఉండాలని తపస్సు చేయడం మొదలుపెట్టిందట. ఏదైనా ఇచ్చేవాడు ఆ శివయ్యే కాబట్టి ఆ శివయ్య అనుగ్రహం పొందాలని తపస్సు చేసిందట. గోదావరి తపస్సుకు మెచ్చిన శివయ్య వరాన్ని ఇస్తానని కోరుకో అన్నాడట. అప్పుడు ఆ గోదావరి తల్లి, గంగా నది ఒడ్డున మరణిస్తే ముక్తినిస్తానని వరమిచ్చావు కదా, నా దగ్గరికి వచ్చి మరణించాల్సిన అవసరం లేదు. ఒక్కసారి నా దగ్గరికి వచ్చి స్నానం చేసి నిన్ను దర్శనం చేసుకుంటే చాలు, వారు చనిపోయిన తర్వాత ముక్తిని ప్రసాదిస్తాను అని వరాన్ని ఇవ్వు అని కోరుకుందట. అంతేకాదు, ఇక్కడే నువ్వు స్వయంభూగా వెలిసి ముక్తేశ్వరునిగా పూజలు అందుకుంటూ నిన్ను దర్శనం చేసుకున్న వారికి ముక్తిని ప్రసాదించాలి అని వరాన్ని కోరిందట. అంతే, ఆ శివయ్య తదాస్తు అన్నాడట. అప్పటి నుండి ఇక్కడ శివయ్య ముక్తేశ్వరునిగా వెలిశారు. ఒకే పానవట్టం మీద రెండు శివలింగాలు ఉండడం ఇక్కడి విశేషం. ఇంకో శివలింగం యమధర్మరాజు ప్రతిష్ఠించింది. ఈ రెండు శివలింగాలు ఒకే పానవట్టం మీద ఉంటాయి. దర్శనం చేసుకున్నప్పుడు మీరు సరిగ్గా గమనించండి, ఆ శివలింగానికి ముక్కు రంధ్రాలు ఇంకా నోరు రంధ్రం కూడా ఉంటుంది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే శివయ్యకు అభిషేకం చేసిన నీరు భూమి మీద పడదు, అంతర్భాగంలో నుంచి వెళ్ళి నదిలో కలుస్తుంది. ఇక్కడ నదుల్లో మూడు నదులు కలిసి ఉంటాయి. ఒకటి గోదావరి నది, ఇంకొకటి ప్రాణహిత. ఈ రెండు నదులు మాత్రమే మనకు కనిపిస్తాయి. సరస్వతి నది అంతర్వాహినిగా ఇక్కడ ప్రవహిస్తుంది. ఈ మూడు నదుల కలయికను త్రివేణి సంగమంగా పిలుస్తారు. ఇక్కడ శివయ్యకు అభిషేకం చేసిన నీరు ఒకటేమో గోదావరి నదిలో, మరొకటేమో ప్రాణహితలో కలుస్తుంది. అవి ఏ విధంగా వెళ్ళి కలుస్తాయి అనే విషయం ఎవరికీ తెలీదు. అదే శివయ్య మహిమ. ఇక్కడ చూస్తున్నారా ఎంతమంది కనిపిస్తున్నారో, వారంతా దర్శనానికి నిల్చున్న వారే. వీరందరినీ చూసిన తర్వాత చెప్పండి ఎన్ని అవర్స్ పట్టొచ్చు? మినిమం 6 అవర్స్ పట్టుద్ది అనుకున్నాం, కానీ ఇక్కడే జరిగింది శివయ్య మాయ. వారందరినీ ఒకటే దారిలో కాకుండా నాలుగు వైపుల నుంచి దర్శనాన్ని చూపించారు. సో అందుకని మాకు 6 అవర్స్ పట్టుద్ది అనుకున్న దర్శనం అరగంటలో అయిపోయింది. సో ఇదేనండి నేను చెప్పిన శివయ్య మాయ అంటే. అందరికీ జరిగింది కదా నీకే కాదు అని అంటారేమో. ఈ 12 రోజులు పుష్కరాల్లో ఒకే వైపు నుంచి దర్శనం ఇచ్చి ఒక్కొక్కరిని 6-6 గంటలు లైన్లో నిల్చోబెట్టి దర్శనం ఇచ్చారు. సో దాంతో కంపేర్ చేస్తే మేము లైన్లో నిల్చున్న కొద్దిసేపటికే అన్ని వైపులో నుంచి మీకు దర్శనం కల్పిస్తున్నామని చెప్పి అన్ని గేట్స్ ఓపెన్ చేశారు.
సో అరగంటలో దర్శనం అయితే అయిపోయింది. నేను లైన్లో నిల్చున్నప్పుడు ఇలా జరగడం నాకు శివయ్య మాయలానే అనిపించింది. సో అందుకే నేను మీతో ఇది షేర్ చేసుకున్నాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పక్కనే మనకు సూర్యదేవుని ఆలయం కూడా ఉంటుంది. మేము అక్కడికి వెళ్ళి సూర్యదేవుని కూడా దర్శనం చేసుకున్నాం. ఇంకా ఇటు సైడ్ సరస్వతీదేవి ఆలయం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. సరస్వతీ నది పుష్కరాలు కాబట్టి ఇక్కడ చాలా బాగా అలంకరించారు. అమ్మవారు అక్కడ వచ్చి నిజంగానే వీణ పట్టుకొని కూర్చుందా అన్నట్టుగా కనిపిస్తుంది. సరస్వతి నది పుష్కరాలు కాబట్టి అమ్మవారికి నేను పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఓడిబియ్యం కూడా తీసుకెళ్ళాను. చాలా బాగా దర్శనం జరిగింది. అవన్నీ అమ్మకి సమర్పించాను. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ పుష్కరాల్లో ఎవరైతే స్నానం చేసి ఆ శివయ్యను దర్శనం చేసుకుంటారో వారు తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోవడమే కాదు, ముక్తిని కూడా ప్రసాదిస్తాడు ఆ ముక్తేశ్వరుడు. జీవితంలో ఒక్కసారైనా కాళేశ్వరం దర్శనం చేసుకోవాల్సిందే, ముక్తిని పొందాల్సిందే. సో చూసారు కదా, ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.